శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
హలో అండి, welcome back to our channel. మళ్ళీ ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. ఇది కల్కి దీపం అనొచ్చండి. ఎందుకు అంటే కలియుగంలో ఫుడ్లో ఎలాగో ప్యూరిటీ లేదు, మనుషుల్లో కూడా ప్యూరిటీ లేకుండా పోయింది. మనం ఏదన్నా ఒకటి చేద్దాము అంటే టెన్ స్టెప్స్ హడ్డిల్స్ వస్తున్నాయి. అలా రాకూడదు. మనం ఉన్న చుట్టూ నెగిటివ్ ఆరా అంతా పోయి పాజిటివ్ ఆరా రావాలి అంటే ఈ ఉప్పు దీపాలు, చక్కెర దీపాలు మనకి చాలా హెల్ప్ చేస్తాయండి. ఎందుకంటే ఒక సూపర్ పవర్ ఉంది అని అయితే మనం నమ్ముతాం కాబట్టి ఇది ఆవు నెయ్యితోనే వెలిగించాలండి. అండ్ రెండు ఒత్తులు ఏకం చేసి ఏకవక్తిగా లక్ష్మీదేవికి అభిముఖం చేస్తూ వెలిగించాలి. తర్వాత ఆ ఉప్పుని నీళ్ళల్లో వేసి డైల్యూట్ అయిపోయిన తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో మోరిల్లో కానీ సింక్లో కానీ వేసేసుకోవచ్చండి. ఇది చక్కెర దీపం నరఘోష నరదిష్టికండి. ఇప్పుడు నరదిష్టి ఎక్కువగా అయిపోతుంది, ఎందుకంటే జనాలు ఏది మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు ఎదుటి వాళ్ళు ఎదుగుతూ ఉంటే. ఇది ప్రమిదకి పసుపు కుంకుమ ఏం రాయకూడదండి. రెండు ఒత్తులు ఎర్ర ఒత్తితోనే వెలిగించాలండి. అండ్ రెండు ఒత్తులుగా వెలిగించాలి. ఈ ఎర్ర ఒత్తి ఎర్ర గుడ్డని ఒత్తుగా చేసుకోవచ్చు, లేదంటే ఎర్ర దారంతో అయినా వెలిగించవచ్చు, లేదంటే ఒత్తుకి కుంకుమ అయినా రాసుకోవచ్చండి. ఈ చక్కెరని తులసమ్మ చెట్లో కాకుండా ఏ చెట్లైనా మొదట్లో వేసేసుకోవచ్చండి. ఇది శుక్రవారం సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపల దీపారాధన వెలిగించిన తర్వాత వెలిగించాలండి ఈ దీపాలు. దీపారాధన కూడా ఆవు నెయ్యితోనే చెయ్యాలి. ఇది వెలిగించిన తర్వాత మహాలక్ష్మికి ఏం చదవాలన్నా నేను మంత్రాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయండి. Please do like, share and subscribe.